Hi, hello, welcome to Shivamani Talkies. అందరికీ నమస్కారం. ఈరోజు సరికొత్త సినిమాతో, అంటే వృషభ, చాలా రోజుల నుంచి చూస్తున్నాం, పబ్లిసిటీ బాగా చేస్తున్నారు, ప్రమోషన్ బాగా చేస్తున్నారు. వృషభ ఒక తెలుగు సినిమా, ఒక మంచి ఆధ్యాత్మిక టచ్ కలిగినటువంటి సినిమా ఇది. ఒక చాలా మంచి సినిమా అని నేను చెప్పుకొస్తాను. ఎందుకంటే ఈ సినిమాలో ఒక నేను ఒక ముఖ్య పాత్రలో నటించాను కనుక చూశానన్నమాట, షూటింగ్ చూశానన్నమాట. ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. వాళ్ళ షూటింగ్లో వాళ్ళ పడుతున్నటువంటి కష్టం నాకు, అంటే నేను ఒక డైరెక్టర్ని, నాలుగు సినిమాలు చేశాను కనుక నాకు తెలుసు ఆ కష్టం ఏంటనేది. కానీ వాళ్ళు హైదరాబాద్ నుంచి కొంతమందిని, చెన్నై నుంచి కొంతమందిని, బెంగళూరు నుంచి కొంతమందిని అందరినీ పిలిపించి ఈ బార్డర్లో, పలమనేరు బార్డర్లో అందరినీ కలిపి ఒక సినిమా చేయడం అనేది ఉంది కదా, అది చాలా కష్టమని నాకు అనిపిస్తుంది. ఒక సినిమా కంప్లీట్ అయ్యేంత వరకు అది ఎలాగన్నా కానీ కంప్లీట్ చేయాలని ఒకే ఒక పెట్టుకొని డైరెక్ట్, ప్రొడ్యూసర్ కావచ్చు, కెమెరామెన్ కావచ్చు, అందరూ కలిసి వాళ్ళు పడే శ్రమ అది తెరపై ఉందండి. ఎందుకంటే మనం చూసే ఉంటాం, సినిమా చేయడం గొప్ప కాదు, రిలీజ్ చేయడమే గొప్ప. ఎందుకంటే ఒక సినిమాని మనం ఎప్పుడైతే ఎంత కష్టపడి డబ్బులు పెట్టి ఎంత కష్టపడి తీస్తామో అది ప్రజల్లోకి వెళ్ళినప్పుడే, ఆడియన్స్లోకి వెళ్ళినప్పుడే, ఆడియన్స్ దాన్ని చూసి ఆదరించినప్పుడే ఒక నిజమైనటువంటి సక్సెస్ అనేది డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ వస్తుంది. ఈ సినిమా గురించి చెప్పుకున్నట్లయితే కామరాజు, aswin kamaraju డైరెక్టర్గా, umashankar reddy ప్రొడ్యూస్ చేశారు. మంచి మంచి టెక్నీషియన్స్ ఉన్నారు. ఫైట్ మాస్టర్గా జాష్వా మాస్టర్, ఆయన తెలుగులో మంచి ఫేమస్ ఫైట్ మాస్టరు. ఇలా మంచి మంచి టెక్నీషియన్స్ని, మంచి మంచి ఆర్టిస్టులని పెట్టుకున్నారు. హీరోగా పెట్టుకున్నారు. ఇది ఒక మంచి సినిమా అని నాకు అని ఒక మంచి సినిమా నేను షూటింగ్ చూస్తున్నప్పుడే అనుకున్నా, ఇది ఒక మంచి సినిమా అవుతుందని నాకు ఎప్పుడూ అనిపించింది కనుక ఈరోజు ఖచ్చితంగా ధైర్యంగా నేను చెప్తున్నా. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఊహించానో, ట్రైలర్ చూసినప్పుడు నాకు అదే ఫీల్ కలిగింది. ఓకే, వీళ్ళు బాగా చేశారు, పర్వాలేదు, ఒక మంచి సినిమా చేశారు, నేను అనుకున్నట్లే అవుట్పుట్ వచ్చింది అని అనిపించింది నాకు. ఖచ్చితంగా సినిమా కూడా అదే ఫీల్ ఉంటుందని నేను నమ్ముతూ ఖచ్చితంగా మీ అందరికీ నేను ఒక ముఖ్య విషయం ఏం చెప్తున్నానంటే, ఎంతోమంది సినిమాల కోసం వస్తారు, ఎంతోమంది కష్టపడుతూ ఉంటారు, కానీ ఆ సక్సెస్ అనేది లేక వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పడ్డ కష్టం అంతా వృధా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆదరించకపోతే, ఒకసారి ఆడియన్స్ అనేది ఆదరించకపోతే ఒక సినిమాని వృధా అయిపోతుంటుంది. అలాంటి పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. ఎక్కడో మారు మారుమూల ఎక్కడో మారుమూల పల్లెటూళ్ళలో కూడా ఎంతోమంది కళాకారులు ఉన్నారని గుర్తించడానికి ఇలాంటి సినిమాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి.
ఎక్కడో మనం హైదరాబాద్లో ఉండో బెంగళూరులో ఉండో సినిమా చేస్తే సినిమా కాదు, కానీ ఎక్కడైనా ఒక పల్లెటూరులో ఉండి కూడా సినిమా చెయ్యగలమని నిరూపించారన్నమాట ఈ టీం వాళ్ళు. అలాగే ఆయన ప్రొడ్యూసర్ ఆయన చెప్తున్నారు, ఆయన కల్లోకి వచ్చిందంట ఆ కథ. ఆ కళ ఆయన కళ ద్వారా ఈ సినిమాని నేను నెరవేర్చుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ సినిమాని తీశానని ఆయన కొన్ని ప్రెస్ మీట్లలో కొన్ని చెప్పడం నేను విన్నాను. అలాగే కో ప్రొడ్యూసర్గా మనకి జయప్రకాష్ రెడ్డి, కమెడియన్ జయప్రకాష్ రెడ్డి కూతురు కూడా ఆయన సపోర్ట్ చేసి ఈ సినిమాని ఇంకొక మెట్టు ఇంకొక స్థాయికి వెళ్ళేలా చేసిందని నేను నమ్ముతున్నాను ఈ సినిమాని. ఎందుకంటే కథ ఏ ప్రొడ్యూసర్ అయినా కథ వింటారు, కథ విని ఆమెకి నచ్చింది కనుకనే ఈ సినిమాని ఎలాగైనా మనము చేద్దాం, మనము ఒక చేయి అందిద్దాం అనేసి సపోర్ట్ చేసి ఈ ఒక చిన్న టీంకి ఒక పెద్ద సినిమాలా అయ్యేలాగా ఆమె కూడా జాయిన్ అయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో రావాలి, మనందరం థియేటర్కి వెళ్ళి చూడాలి. చూసినప్పుడే ఇలాంటి ఎంతోమంది కళాకారులు బయటకు రావడానికి ఒక వేదిక అనేది దొరుకుతుందని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఫోర్త్ ఏప్రిల్ ఫోర్త్న ఫ్రైడే థియేటర్లో మీ ముందుకు వస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమాని చూసి మీరు అందరూ ఆదరిస్తారని నేను నమ్ముతున్నా. నేను కూడా చాలా ఉత్సాహంగా ఉన్నానన్నమాట. సినిమా ఎలా ఉంది, నా క్యారెక్టర్ ఎలా ఉంది చూసుకోవాలనేసి చాలా ఆనందంగా ఉంది. చూద్దాం, రేపు ఒకసారి థియేటర్లో చూసి ఎలా ఉందో మళ్ళీ రివ్యూ ఇస్తాను. Thank you so much.